నమస్తే అన్న.
ఎమ్మెల్యే గారు దండాలండి. మా పరిస్థితి మాకు తెలియదు. మమ్మలను తీసుకుపోయారు.
ఇలా పెట్టి నేను ఉంటా కాపాడు.
మా ఇండియా మన ఇండియా వాడు ఇద్దరు పాకిస్తాన్ వాళ్ళు తీసుకుపోయి మా ఐడి కార్డులు తీసుకొని సిమ్ములకు తీసుకొని దాంట్లో డబ్బులు తీసుకొని సా మమ్మలను సిఐడికి అప్పచెప్పి మమ్మల్ని ఎటుకాని బతుకు చేసారు. మేము ఇక్కడ రంపల్లో ఉన్నాం సార్. మీకు దండం పెడతాం, కాళ్ళు మొక్కుతాం, మమ్మల్ని విడిపించుకోండి సార్, విడిపించుకొని పోండి సార్. మీకు పుణ్యం ఉంటుంది, మాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు సార్. మీకు దండం పెడతాం సార్. ఈ పైపుల్లో పంటున్నాం సార్. ఇంట్లోనే తిండి లేదు, తికానా లేదు. ఇప్పటికి పది రోజులే సార్ విడుదల అయ్యి విడుదల చేసింది సార్. మమ్మల్ని ఎవరి దగ్గరికి రానిత్తలే, ఎవరు పనులకు పెట్టుకుంటలేదు సార్. మీ దండం పెడతాం, కాళ్ళు మొక్కుతాం, మీరే కాపాడండి, క్షమించాలి.
మంచి చూపించు.
మమ్మల్ని తీసుకుపోయి పాకిస్తాన్ వాళ్ళకి అప్పచెప్పిండు సార్. పాకిస్తాన్ వాళ్ళకి అప్పచెప్పి ఆడు మమ్మల్ని రూమ్లో వేసి తాళం వేసిండు సార్. పది పన్నెండు ముప్పై పన్నెండు మంది పదిహేను మంది దాకా రూమ్లో వేసిండు సార్. రూమ్లో వేసి మా మా ఐడీల మీద సిమ్ములు తీసుకొని ఏమని చెప్తున్నారు సార్.
ఒక్క నిమిషం.
అవి ఎంత అంటే మాకు తెలియదు సార్.
ఎట్లా తీసుకుపోయిండు, ఎందుకు తీసుకుపోయిండు అంటే వా- వాస్తవానికి తీసుకుపోయినాడు మోసం చేసిండా, ఈడు మోసం చేసిండా?
ఇద్దరు వీళ్ళు ముగ్గురు సార్, పాకిస్తాన్ వాళ్ళు ఇద్దరు, ఈ మన ఈ నిజామాబాద్ వాడు ఒకరు.
ఉమ్,
ఈ నిజామాబాద్ వాడు తీసుకపోండి, డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ఇండియా తోలిస్తా, మీకు జీతం లేదంటారు కదా, ఇండియా తోలిస్తా ఎందుకు బాధపడతాను అన్న వల్ల మేము అందరం నమ్మినాం సార్.
ఉమ్.
ఒకళ్ళ తర్వాత ఒకరు మన నిజామాబాద్ జగిత్యాలలో ఈ ఆంధ్ర వాళ్ళు ఇద్దరు, ఇక మేము ఇంతమందిని నమ్మి పోతే సార్ మమ్మల్ని ఘోరంగా ఇబ్బంది అంటే ఘోరంగా చేసింది సార్. ప్రాణ భయంతో బయటపడ్డాం సార్. ఇప్పుడు వాళ్ళు మీతో జైల్లో ఉన్నారు, మా ఇద్దరిని విడిచిపెట్టింది సార్. మొన్న కూడా పాకిస్తాన్ వాళ్ళు మా కోసం తిరిగింది సార్, తిరుగుతారు కూడా సార్. ఇంకా
అప్పుడు ఏజెంట్కి ఎన్ని పైసలు ఇచ్చిరన్న?
ఇక్కడ ఏజెంట్కి ఎంత ఇచ్చారు? ఇక్కడ ఏజెంట్కు
ఇక్కడ ఏజెంట్కు డెబ్బై ఐదు వేలు కట్టించుకున్నారు సార్. అది భూమి విధం సార్,
కంపెనీ వీసా అని అన్నారా?
ఆ కంపెనీ విధ అన్నారు సార్.
ఏ దేశం?
Dubai sir.
ఏ పని పంపించండి.
ఇప్పుడు ఏ కంపెనీ అన్నాడు?
గ్రీన్ స్కేప్ అన్నాడు సార్. గ్రీన్ స్కేప్ అన్నాడు కానీ అదే గ్రీన్ స్కేప్ సార్, దాంట్లో జీతం తక్కువ అన్నది, జీతం తక్కువ ఉన్నది సార్. అక్కడనేమో మీకు పదమూడు వందలు పదిహేను వందలు దాకా ఓల్డ్ టైం తోటి వస్తాయి అన్నారు సార్. ఇక్కడి వీడికి వచ్చినాక ముంబైకి వచ్చిన సార్. ముంబైకి వచ్చినాక వెయ్యి యాభై అన్నాడు. ఆడో ఆఫీస్కి పోయాను.
అది అది వెయ్యి యాభై అన్నారు సార్. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక తొమ్మిది వందలే సార్. ఆ తొమ్మిది వందల ఏం గైడ్ దానికి వంద, దీనికి వంద, దానికి వంద అని సార్ జీతం రేపటి ఎనిమిది వందలు ఏడు వందలు వస్తుంది సార్.
ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నావు?
రేవంత్ రెడ్డి సార్ గారు మీ దండం పెడతా, మీ కాళ్ళు మొక్కుతా సార్. మేము అక్కడికి ఇండియాకి వచ్చేటట్టు మమ్మల్ని సెలవు తీసుకోండి సార్. మీ దండం పెడతా. మాకు ఇక్కడ ప్రాణ భయం ఉన్నది. మా ఐడి కార్డులు గుంజుకున్నారు, మాకు పాస్పోర్ట్ లేదు సార్. మేము ఇక్కడ ఉందామంటే మాకు ఏం లేదు, తిండికి లేదు సార్. ఎవరు ఆదరించటం లేదు సార్. రేవంత్ సార్ మీ దండం పెడతా, మీరే ఆదరించాలి, మీరే కనకరించాలి సార్. మేము తెలుసో తెలియక సార్, మాది తెలుసో తెలియక తప్పు చేసినా ఒప్పు చేసినా సార్. మీ బిడ్డన మీ మీ తెలంగాణ బిడ్డ సార్. మీ దండం పెడతాం సార్, కాపాడండి సార్. వార్డు లక్ష్మణ్ సార్, మీ దండం పెడతా, మీరు కూడా కాపాడాలి సార్. మీ ద్వారా సార్, మీ మీతోటే మాకు బలం సార్. మీరు ఏది తలుచుకుంటే అదైతే సార్. మీ దండం పెడతాం సార్. మాకు మాట్లాడటానికి ఓపిక లేదు సార్. మాకు దిమాగ్ ఖరాబ్ అయింది, అంతా మాకు ఘోరమైంది సార్. మమ్మల్ని ఘోరంగా ఎదురు సార్. మీ దండం పెడతాం సార్, కాపాడండి సార్ మమ్మల్ని. ఇండియాకి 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 వచ్చేటట్టు చూడండి సార్. మీ దండం పెడతాం సార్.